హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇదైతే ఇంకా మార్నింగ్ అనమాట. మార్నింగ్ పిల్లలకైతే ఇంకా లంచ్, ఇంకా టిఫిన్ ఇవన్నీ చేస్తున్నాను. టిఫిన్ వచ్చి ఇంకా ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా లంచ్ వచ్చేసి ఇంకా royyala biryani అనమాట. Non veg, first time non veg చేసి పంపిస్తున్నాను అనమాట స్కూల్కి. అడిగాను పిల్లల్ని అయితే తీసుకొస్తున్నారు అనేసి అన్నారు. సో అందుకనైతే ఇంకా సండే రోజు సుహాసిని వచ్చింది కదా, ఇంకా రొయ్యలు తీసుకొచ్చింది. కొద్దిగా చేసి తర్వాత అయితే కొంచెం పిల్లలకి ఇలా biryani చేసి ఇవ్వు అనేసి అన్నది. సో అందుకనైతే ఇంక ఈ రోజైతే ఇంకా రొయ్యలతో biryani చేస్తున్నాను. ఇదైతే ఆ రోజే రొయ్యల్ని, పచ్చి రొయ్యల్ని ఇంకా వాట్ చేసింది అనమాట. ఫ్రై చేసే ఫ్రై లాగా చేసింది. అంటే ఉప్పు ఉప్పు మాత్రమే, ఉప్పు పసుపు వేసి ఇంకా ఉడకబెట్టేసింది బాగా. సో వాటిని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఈరోజైతే ఇంక biryani చేయాలనేసి స్టార్ట్ చేశాను. ఈరోజే మా ఆయన అయితే తినడు. సో ఆయనకైతే ఇంకా బయట ఎక్కడన్నా తినేసే నువ్వు, పిల్లల కోసం ఇంకా biryani చేస్తున్నాను అనేసి చెప్పాను. సరే ఓకే అనేసి అన్నారు ఆయన కూడా. సో టిఫిన్ అయితే ఇడ్లీ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చి biryani వచ్చేసి ఎలా చేయాలంటే ఇంకా మా ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఆయిలు అలాగే నెయ్యి కొద్దిగా వేసుకొని తర్వాత అయితే ఇంకా biryani ఆకు, biryani ఆకు, లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ వేసేసి ఇంకా ఎక్కువ మసాలా వేయలేదన్నమాట. కొంచెం ఘాటుగా లేకుండా మామూలుగా మసాలా లేకుండా చేద్దాము. మా మామూలుగా చేసేది అలానే చేస్తుంటాను. మసాలా అంటూ ఏమి వేయను ఎక్కువ, మరీ అంత ఎక్కువ ఏమి వేయను, తక్కువగానే వేస్తాను. ఇంకా అవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి బాగా. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. సో తర్వాత అయితే ఇంకా మనం రొయ్యలు వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే ఇంకా వేసే డైరెక్ట్గా వేసేసి వాటిని అయితే కొంచెం కాస్త అలా అలా మగ్గించుకోవాలన్నమాట. అంటే ఆ మసాలా అంటే మసాలా అంతా దానికి పట్టాలి, రొయ్యలకు పడితే చాలా బాగుంటుంది. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత ఇంకా కారము, అలాగే గరం మసాలా వేసుకోవాలి. ఇంకొకటి వచ్చి ఏమి గరం మసాలా ఒకటే, గరం మసాలా కారం మాత్రమే వేసాను. వేసేసి ఇంకా కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఇంకా మళ్ళీ మనం రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసి ఒకసారి కల కలపాలన్నమాట. ఒకే డైరెక్ట్ వాటర్ వేయకూడదు. రైస్ వేసి రైస్కి అంతా మసాలా ఆ ఫ్లేవర్స్ అంతా పట్టేటట్టు ఒకసారి కలుపుకొని వేడి వేడి చేసుకోవాలి అన్న బియ్యాన్ని వేడి చేసుకొని తర్వాత అయితే ఇంకా వాటర్ వేసేసుకోవాలి. ఒక గ్లాస్ ఒక ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి one and half glass water వేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే వేసేసుకున్నాను. ఉప్పు అంతా సరిపోయిందా లేదా చూసుకున్నాను. ఇక్కడ వచ్చి ఇది వచ్చి చికెన్ మసాలా, చికెన్ మసాలా వేసాను. ఫైనల్గా చికెన్ మసాలా వేసి ఒకసారి అలా కలుపుకొని టేస్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఉప్పు కారం అంతా సరిపోయిందా అనేసి అనుకుంటే ఇంకా ఓకే. కొంచెం తక్కువైందంటే ఇంక మళ్ళీ కొద్దిగా సాల్ట్ అన్న వేసుకోవాలి. వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవడమే. ఇంకా పిల్లలకు కూడా ఇంకా ఇడ్లీ టిఫిన్ పెట్టేశాను ఇడ్లీ. ఇంకా వాళ్ళు కూడా తినేస్తున్నారు. వాళ్ళకి ముందే చెప్పాను ఈరోజు royyala biryani చేస్తాను అంటే ఓకే మమ్మీ అనేసి అన్నారు. రొయ్యలు అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా రోజులు అయింది రొయ్యలు తిని, అందుకని తీసుకొచ్చిందనమాట సుహాసిని. ఫైనల్గా అయితే ఇంకా ప్రాన్స్ అయితే biryani అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఇంక పిల్లలకి అవన్నీ తీసేస్తానండి. మనమైతే తీసి తిన్ తింటాము, లేకపోతే తీసి వేసుకుంటాము. పిల్లలకి పెట్టేటప్పుడు ఇవన్నీ తీసేయాలి కదా. ఒక్కటి లవంగాలైనా లేకపోతే దాల్చిన చెక్క అయినా యాలకులైనా ఒక్కరో నోట్లో పంట కింద పడిందంటే పిల్లలకి వామిటింగ్ అయిపోతుంది మా పిల్లలకైతే. సో మొత్తం వే ఏరేస్తాను. వేరి అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఒకవేళ ఉంటే అయినా తీస్తాను, వెతికి వెతికి తీస్తాను నేను. పిల్లలకైతే అసలు వేయనే వేయను అవి వాటిని. ఒకసారి అవన్నీ తీసేసి తర్వాత అయితే బాక్స్కి అయితే కట్టేశాను. ఎమ్మి చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట biryani. ఇంతకుముందు చేశాను, సుహాసిని వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ చేశాను. ఇది నేను ఇక్కడ మన ఇంట్లో ఫస్ట్ టైం చేస్తున్నాను royyala biryani. చాలా టేస్ట్గా వచ్చిందనమాట. బాగా ఎమ్మి ఎమ్మిగా, చిన్న రొయ్యలు, పెద్దవేం కాదు, చిన్న చిన్నవి. తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కొంచెం చిన్న పీసుగా దొరుకుతుంది కదా, దర్శికి అయితే బాగా ఇష్టంగా తింటాడు అనమాట. కొంచెం కొంచెం ఏరుకుంటా ఏరుకుంటా. ఆ రోజైతే కర్రీ చేయమన్నాడు వాడు, కొద్దిగా గ్రేవీ టైప్లో పెట్టింది. తర్వాత అయితే ఇంకా మిగిల్చేసింది అనమాట, పిల్లలు తినిపెట్టు అనేసి. ఇంకా ఇక్కడైతే బాక్స్కి కట్టేస్తున్నాను. ఇక్కడ బాక్స్కి కట్టేసి మా ఆయన అయితే ఇంకా ఈరోజు ఎట్లా ఎలాగో బయట తినేయమని చెప్పాను. ఓకే అన్నారు, తింటాను అనేసి అన్నారు. సరే ఇంకా బాక్స్కి కట్టేసి వాళ్ళైతే ఇంకా పంపించేసేయాలి. ఇందులోకైతే కొంచెం పెరుగు వేసి ఉంటే బాగుండు. పెరుగు వేస్తే మా పిల్లలకి జలుబు చేస్తుంది, ఏం తిన్నా అసలు మా వాడికైతే జలుబు చేసేస్తుంది. సో అందుకని అయితే ఏమీ పెట్టలేదు, ఓన్లీ రైస్ మాత్రం పెట్టాను. అయినా చాలా బాగు వచ్చింది. ఓన్లీ రైస్ మాత్రమే కూడా తినచ్చు అనమాట. ప్రత్యేకించి కర్రీ కర్రీ అయినా లేకపోతే పెరుగన్నా వేసుకొని తినాల్సిన అవసరమే లేదు. ఇంకా పిల్లలైతే బయలుదేరేస్తారు. మా ఆయన కంటే ముందే వెళ్ళిపోతారనమాట. ఈ బ్యాగులు మోసుకొని పోవడానికి మా ఆయన అయితే చాలా ఇబ్బంది పడుతుంటాడు. ఏంటో ఒక ఏదో చెప్తుంటాడు, మోసేదానికే సరిపోతుంది నా బతుకంతా అనేసి అంటుంటాడు. పిల్లల బ్యాగ్లే కదా మోస్తున్నారు, ఇంకా అది అది కూడా కింద ఉంటే ఇంకా అది కూడా మోయాల్సిన పని లేదనమాట. పిల్లలే తీసుకెళ్ళిపోతారు, పైన కదా ఉండేది, ఇంకా తీసుకొని వెళ్తుంటారు. ఇంకా అలా వేస్తుంటాడు అనమాట డైలాగులు అప్పుడప్పుడు. ఇంక వచ్చేటప్పుడైతే పిల్లలే మోసుకొని వస్తుంటారు. ఇక్కడైతే వెళ్తున్నారు, వెళ్ళేంత వరకు బాయ్ చెప్తూనే ఉండాలి అక్కడే నించొని. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక వచ్చి నేను కూడా టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసేసి ఫస్ట్ బట్టలు వేసేసాను వాషింగ్ మిషన్కి. తర్వాత వచ్చి టిఫిన్ చేస్తున్నానా, అదేంటో మధ్యలో ఒక సౌండ్ వచ్చింది. అంటే బట్టలు బట్టలు వాష్ చేసి వాటర్ వదిలేసినాక తిరుగుతుంది కదా అది, కొద్దిసేపు తిరుగుతుంది ఆగిపోతుంది, కొద్దిసేపు తిరుగుతుంది ఆగిపోతుంది అనమాట. ఎత్తుకోనే లేదు అసలు, ఆన్ అవ్వలేదు మోటరు. ఎందుకో ఏమో అని చూస్తే గబగబా వచ్చి చూసేసరికి వాటర్ ఏం లేదు కానీ ఇంకా తిరగడం లేదు, అట్లే ఆగిపోయిందనమాట. సో ఇంకా అవన్నీ తీసేసి ఒక వాషే అయ్యింది, మామూలుగా రెండు వాష్లు అవుతాయి అన్నమాట మన వాషింగ్ మిషన్కి అయితే. సో నీళ్ళంతా అలానే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని మళ్ళీ కొంచెం బయట తీసి చూసారా, నీళ్ళు కూడా అలానే ఉంది. బాగా అంటే అది పిండుతుంది కదా, పిండేది రాలేదన్నమాట. ఏంటో తెలీదు, లోడ్ ఎక్కువయిందో ఏమో తెలియట్లేదు అనమాట. సో వాటిని ఇంకా ఆ మిషన్ అయితే ఇబ్బంది పెట్టివ్వలేదు నేను, నాకు భయం వేసేసింది అనమాట. భయం వేసేసి ఇంకా తీసేసాను, అన్నీ తీసేసి చిన్నవంతా ఒక బకెట్లో, పిల్లలవంతా ఒక బకెట్లో వేసేసి మళ్ళీ ఒకసారి అయితే మామూలు నీళ్ళల్లో కొద్దిగా సర్ఫ్ వేసి మళ్ళీ హ్యాండ్ వాష్ చేశాను అనమాట. హ్యాండ్తో వా ఉతికి తర్వాత తీసుకెళ్ళి ఆరేసాను. చూసారా వాటర్ వాటర్గానే ఉందన్నమాట. సెకండ్ టైం ఇది ఇలాగ అవ్వడము. ఫస్ట్ వీళ్ళు ఇరిగిపోయాయి కదా, అది రిపేర్ చేసేసాడు మా ఆయన ఎలాగా అలాగా. ఇంకా ఈరోజైతే ఈ ప్రాబ్లం వచ్చేసరికి ఇంకా టెన్షన్ వచ్చేసింది అనమాట. అప్పుడు ఒకటి పోతే ఈజీగా అయ్యింది, ఇదైతే మరి మోటార్ మోటార్ కదా తిరగడం లేదు అంటే మోటార్ ప్రాబ్లంగానే ఉంటుంది. ఇంకా కొత్తది కొనాలో ఏమో భయం వేసేస్తుంది. ఈ టైంలో కొత్తదంటే మరీ చాలా టెన్షన్గా ఉంది. ఈ ఫిల్టర్ అయితే డైలీ తీస్తూనే ఉంటాను, డైలీ తీస్తూనే ఉంటాను, అయినా మురికి ఎక్కువగా వస్తూనే ఉంటుంది. ఇంకా టబ్ క్లీన్ కూడా పెట్టు పెట్టిస్తూనే ఉంటాను. ఇంకా మా ఆయన అయితే ఇంక రోజు తీసి, నేనైతే రోజు అంటే ఈరోజు వేస్తారనుకో రేపు రేపు తీస్తాను, తర్వాత తీయను అనమాట, అలా చేస్తుంటాను. సో కొంచెం టెన్షన్ అయిపోయిందనమాట వాషింగ్ మిషన్ రిపేర్ అయిపోయేసరికి. మనకి వాష్ బట్టలు ఉతకడానికి కూడా ప్లేస్ లేదు మన ఇంటి దగ్గర అయితే. ఎంతైనా వాషింగ్ మిషన్లో వేస్తేనే బట్టలు ఉతకడానికైతే, చేత్తో అయితే అసలు ఉతకలేము. తీసుకెళ్తే మిద్ది పైన ఉతుక్కోవచ్చు కానీ వాటర్ రాదన్నమాట. వాటర్ ప్రాబ్లం, అంటే పైన ట్యాప్ లేదు, ఎంతైనా కిందకే వచ్చి వాష్ చేసుకోవాలి. సో ఆ టెన్షన్ వచ్చేసింది నాకు, మధ్యలో రిపేర్ అయిపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట నాకు ఆ రోజు. టూ రెండు బకెట్ల బట్టలు అనమాట అవి, పిల్లలవి నావి. ముందు రోజు వేయలేదు నేను, ముందు రోజు వేసుంటే అన్ని ఎక్కువ ఉండుండవు.
టూ అంటే ఈరోజు వేయలేదన్నమాట. ఒకరోజు వేయకుండా టూ డేస్ బట్టలు ఒకే రోజు వేసేసానా, సో అందుకనేమో అది అలాగ అయ్యిందో ఏమో తెలియదు నాకు. ఇంకా ఇక్కడ ఒక మిద్దె పైకి వచ్చి ఫుల్ ఎండ, టైం అయితే ఇంకా లెవెన్ థర్టీ అలా అవుతుంటుంది. ఇంకా ఆ టైంలో తీసుకొచ్చి బట్టలు అయితే ఆరేసేస్తున్నాను. చాలా గాలి అయితే బీభత్సంగా తగులుతుంది అనమాట. గాలి వే వేయడానికి కూడా ఎండ ఒక పక్క అసలు. ఏమైనా కొంచెం వాషింగ్ మిషను అది కొని అయితే దర్శిత్ దర్శిత్ని డెలివరీ అయ్యి ఉన్నాను అప్పుడు. అప్పుడు అంటే సర్జరీ చేసుకున్నాను కదా, కూర్చొని బట్టలు ఉతకూడదు అనేసి మా ఆయన అప్పుడైతే నాకు వాషింగ్ మిషన్ కొనిచ్చారు. ఇంకా ఉతకడానికి కష్టంగా ఉందని. ఇంకో విషయం చెప్పాలి, దర్శిని ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు ఇంకా నేను ఇక్కడే కదా ఉన్నాను, ఎవ్వరు ఉండరు, ఎవ్వరు లేరు. పాపని అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, తీసుకెళ్ళిపోయారు పాపనైతే. ఇంక చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది కదా అనేసి. అప్పుడైతే అసలు బట్టలు ఉతకలేక చాలా ఇబ్బంది పడేదాన్ని నేను, కూర్చోలేక, కింద కూర్చోలేక. మా ఆయన ఏం చేస్తారంటే ఫస్ట్ బట్టలు ఆయనే ఉతికేస్తారు. ఉతికేసి వచ్చేస్తే తర్వాత నేను వెళ్ళి నీళ్ళల్లో ముంచి లేపి ఇంకా అలా అలిచి తీసుకెళ్ళి మిద్ది పైన పెట్టేస్తాడు. తర్వాత తీసుకెళ్ళి మిద్ది పైన పెట్టేస్తే తర్వాత నేను వెళ్ళి ఆరేసేసేదాన్ని. అలా చేసుకుని వచ్చానమాట. ప్రెగ్నెంట్ టైంలో అయితే చాలా కష్టపడ్డాను నేనైతే. అసలు చేసే చే వేరే వాళ్ళ దగ్గర పని చేయించుకోవాలన్న అదృష్టం కూడా లేదు నాకు. అంటే వేరే వాళ్ళంటే ఎవరైనా ఉంటే అమ్మ అమ్మన్న చేయాలి, అమ్మ చాలా దూరంలో ఉంటుంది, ఇంకా అత్తమ్మలు ఇంటి దగ్గర ఉంటారు, ఒక్కదాన్నే కదా ఇంటి దగ్గర. చాలా కష్టపడ్డాను. ప్రెగ్నెంట్ టైంలో అంటే నాకు కొంచెం మరీ వెయిట్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. బేబీ కడుపులోనే బేబీ పెరిగిపోతుంది అనమాట, పెద్ద వెయిట్ ఎక్కువ వచ్చేస్తుంది. Four four and half K G అలా పెరిగిపోతారు. అప్పుడైతే కూర్చోడానికి కూడా కష్టం అనిపించేసేది నాకు. చాలా ఇబ్బంది పడ్డాను అనమాట నేను. అది అది ఇప్పుడు తలుచుకుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది నాకు.
లేమాక లేమాక సరే పెట్టుకో ఇట్లా.
கட்டுமல்லி கட்டி வச்சா வட்ட கருப்பு பொட்டு வச்சா சந்திரனிலிருந்து வச்சா சாரா பாம்பு இடுப்ப வச்சா நட்சத்திர தொட்டி வச்சா கரும்பு கோடு நெத்தி வச்சா இஞ்சி வட்டி கண்ணா வச்சா இம்மா தூண்டு வெக்கம் வச்சா நெத்தி பொட்டுல தூக்கி வச்சா மல சுத்து பட்டு ஊர பார்த்து கண்ணு பட்டு வந்த மல கட்டு பல்லு ஓரத்துல உச்சி தொட்டு நேரத்துல பட்டுன்னு பத்தியா உச்சா கட்டம் கட்டம் மல ரஞ்சிதமே ஏ ரஞ்சிதமே, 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 மனச கலைக்கும் மந்திரமே.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. నీళ్ళు కూర్చో మోకాలతో. లేయ్ లేయ్ పైకి. అనుట.
ரஞ்சிதமே, ரஞ்சிதமே, மது மதடு வலிக்க கொஞ்சமே. அடி ரஞ்சிதமே, ரஞ்சிதமே.
సో ఇక్కడ ఏంటంటే ఇక వీడియోని చూసుకోకుండానే <laughs> వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పిల్లలు డ్యాన్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళకి యాన్యువల్ డే స్టార్ట్ అవుతుంది జనవరిలో. సో దానికని ఇంకా ఇంటి దగ్గరే ప్రిపేర్ అవుతున్నారనమాట. ఇక్కడ అక్కడ ఎంత ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు డ్యాన్స్ ప్రాక్టీస్ చేపిస్తారంట. సో అక్కడి నుంచి రాగానే ఇంకా ఇంటి దగ్గరకు వచ్చి టీవీలో అలా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ నేర్చుకుంటూ ఉంటారు ఇద్దరు. దర్శి వేస్తున్నాడు, అలాగే పాప కూడా వేస్తుందనమాట. అందుకనైతే ఇంట్లో ఇంటి దగ్గరకు వచ్చి ప్రాక్టీస్ చేస్తుంటారు, మర్చిపోతారనేసి. చెప్పాను కదా ఋత్వికకి డ్యాన్స్ పిచ్చి చాలా ఇష్టం అన్నమాట డ్యాన్స్ వేయడానికి. అదొక ఎంటర్టైన్మెంట్గా అయిపోయింది అనమాట ఋత్వికకి. అంటే ప్రత్యేకించి దాని మీదనే ఉండదు, చదువుతుంది కానీ డ్యాన్స్ పిచ్చి అనమాట. కొంచెం బాగా డ్యాన్స్ వేయాలని అని అడుగు వేస్తు వేస్తాను అనేసి అడుగుతూ ఉంటుంది. సో ఇక్కడైతే ఇంకా డ్యాన్స్ బాగా ప్రాక్టీస్ చేస్తుంది. సో తనకి నేను కాదనలేను కదా, తన ఇష్టము, వెయ్యి నేర్చుకోమ్మా అనేసి అని చెప్పాను. సో ఇంకా ఇక్కడి నుంచి నేర్చుకుంటే ప్రాక్టీస్ అవుతూనే ఉందన్నమాట. దర్శిత్ దర్శిత్ కూడా మొన్నటి నుంచే స్టార్ట్ అయ్యాడు కానీ కానీ ప్రాక్టీస్ మాత్రం చాలా బాగా చేస్తున్నాడు వాడు కూడా. ఇంకా రుత్విక కూడా పర్లా చాలా బాగా చేస్తుంది. పాట విన్నారు కదా, ఆ పాటకి ఇంకా రుత్విక డ్యాన్స్ వేస్తుంది. ఇంకా దర్శిత్ వచ్చి ఇంకో ఇంకో సాంగ్ అనమాట, అది విశాల్ విశాల్ సాంగ్కి విశాల్ సాంగ్కి అయితే ఇంకా వాడు ప్రాక్టీస్ చేస్తున్నాడు. సో ఈ వీడియో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ లాగా వచ్చేసింది అనమాట నాకు. ఎందుకంటే నా మెమరీస్ అంతా నేను ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు అంతా గుర్తు చేసుకొనేసి చాలా ఎమోషన్ అయిపోయాను. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.